హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన మెట్రో బజార్ అయితే ఐడియా ఉంది కదా అందరికీ, kakani road ఎగ్జాక్ట్గా మెట్రో ఆపోజిట్ రోడ్లోకి మనకి ఇది సీతారాం నగర్ అంటారండి, సికందర్ థర్డ్ లైన్ అనమాట. ఎగ్జాక్ట్ ఆపోజిట్ అండి. ఇక్కడ ఎస్ఎస్ టీ స్టాల్ కూడా ఉంది. సో ఆ నేరో బైలోకి మీరు ఇలా ఎగ్జాక్ట్గా వచ్చేస్తే మనకి ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు మీకు sarees and readymades, S S sarees and readymades collection అనమాట. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మనకి సరికొత్తగా అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసారు షాప్ అనేది. బట్ ఇక్కడ నుంచి మీకు ఏంటంటే ఆన్లైన్, ఆఫ్లైన్, సో రెండు విధాలుగా కూడా మీరు కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈజీ ల్యాండ్ మార్క్ అండి. సో కలెక్షన్స్ ఏంటంటే మనకి పార్టీ వేర్ ఐటమ్ ఉంటుంది, రెగ్యులర్ కలెక్షన్ ఉంది, అలాగే దుపటాస్ కలెక్షన్ కూడా ఉన్నాయి. చాలా అంటే వెరైటీస్ ఆఫ్ దుపటాస్ అనమాట, సింగిల్సే కాకుండా చాలా కలెక్షన్ అయితే తెప్పించేశారు. అంటే ఫస్ట్ టైం వీళ్ళు కూడా రీసెంట్గా అయితే స్టార్ట్ చేశారు ఇక్కడ షాప్ అనేది. సో మన ఛానల్ అయితే మనం ప్రమోట్ చేసేస్తున్నాం. చక్కగా కాటన్ శారీస్ ఉన్నాయి, రెగ్యులర్ వేర్ శారీస్ ఉన్నాయి, మీకు కాటన్లో కూడా వెరైటీస్ కలెక్షన్ అయితే ఉంది. ఫస్ట్ కాబట్టి మీకు ఏంటంటే తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ అయితే పిక్ చేశారనమాట. So designer concept blouse saris కూడా ఉంది, జార్జెట్ బేస్లోని మనకి tassels, shibori pattern, georgette base collection ఒకటే కాదు. ఇవన్నీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి. చక్కగా క్యాట్లాగ్ కలెక్షన్ కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. అండ్ రేట్ స్టార్టింగ్ అయితే నూట యాభై రూపాయల నుంచి కలెక్షన్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సిక్స్ హండ్రెడ్ వరకు ఉంది tops collection. సారీస్ అయితే
శారీస్ అయితే two two thousand వరకు ఉన్నాయి.
Five hundred
టూ థౌజండ్ వరకు ఉంది సారీస్ కలెక్షన్ అనేది.
ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ నుంచి అది కూడా శారీ.
ఓకే, సారీస్ కూడా చక్కగా టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ థౌజండ్ అంటే ఫుల్ ఆఫ్ మీకు పార్టీ వేర్ కలెక్షన్ వరకు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది.
పార్టీ వేర్, డైలీ వేర్ అన్నీ ఉన్నాయి. కాటన్ శారీస్.
ఓకే, అంటే ఇది ఇప్పుడు మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారండి ఈ షాప్ అనేది మనకి రీసెంట్?
ఈ షాప్ వన్ మంత్ అవుతుంది.
One month.
One
Okay, so చక్కగా చూస్తున్నారు కదా, మంచి రంజాన్ స్పెషల్ కలెక్షన్తోని అలాగే రెగ్యులర్ ఐటమ్ కూడా అయితే ఉంటుందన్నమాట.
leggings, blouse,
మొత్తం లెగ్గింగ్స్, బ్లౌజెస్ ఇదిగో.
palazzo, dhoti pant
okay, అవి ప్రైజెస్ ఎలా ఉంటాయి మనకి?
వన్ ఫిఫ్టీ నుంచి లెగ్గిన్స్ వన్ ఫిఫ్టీ నుంచి.
లెగ్గింగ్స్ వన్ ఫిఫ్టీ నుంచి ఉంటుంది.
four hundred దాకా ఉంది.
ఓకే, డిపెండ్స్ ఆన్ మనకి బ్రాండ్ బట్టి కాస్ట్ ఉంటుంది. ఈరోజు కలెక్షన్ ఏంటి అసలు మనకి వీడియోలో?
ఈరోజు వచ్చి కలెక్షన్ సమ్మర్ స్పెషల్ టాప్స్ అండి. ఈరోజు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి సిక్స్ హండ్రెడ్ దాకా.
ఓకే,
మీకు ఆఫర్లు ఉన్నాయి కాబట్టి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి టాప్స్ అనేవి.
ఓకేనండి.
చూపిస్తాను నేను.
ఓకే, సైజెస్ ఎలా వస్తాయి మనకి?
Sizes X L, double X L sizes ఉన్నాయండి.
Double X L.
ఎల్ నుంచి ఉన్నాయి.
ఓకే, సో ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు.
ఇది వచ్చేసి X ఎక్సెల్ సైజ్ అండి.
హ్మ్.
ఎక్సెల్ ఎక్సెల్ సైజ్లో కాటన్ ఇది.
కాటన్ వస్తుంది. ఓకే.
ఎక్సెల్ సైజ్లో ఇది.
హ్మ్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకే. అంటే ఇప్పుడు తీసుకునే వాళ్ళు సెట్ వైస్ తీసుకోవాలా లేదా సింగిల్స్ అయినా ఇస్తారా?
సెట్ వైజ్ సింగిల్ అయినా ఇస్తాం, సెట్ వైజ్ అయినా ఇస్తాం.
ఓకే. సో ఎలా అయినా వన్ ఫిఫ్టీ అయినా ప్రైస్?
సింగిల్ అయితే one fifty, four Pieces తీసుకున్నారంటే five hundred.
okay. Okay. So చూసుకోండి, అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది అయితే వేరియేషన్ వస్తుంది. హ్యాపీగా ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు అనుకుంటే సెట్ టు సెట్ తీసుకున్నారనుకో, సో మీకు కూడా మళ్ళీ wholesale retail అసలు చాలా తక్కువ margin.
Colour
Same pattern,
light weight ఉండిద్ది, సమ్మర్కి చాలా బాగుండిద్ది ఇది. క్లాత్ వచ్చేసి మీకు
light weight and washable అండి. హాస్టల్లో ఉండే వాళ్ళకి the best కలెక్షన్ అనమాట.
ఇది బెస్ట్ కలెక్షన్ ఇది.
చూడండి, కలర్ షర్ట్ కూడా ఉందన్నమాట ఇందులో మనకి. సో లైట్ అండ్ డార్క్ బేస్లో వస్తుంది.
ఇందులో వచ్చి ఇలా ఫోర్ Two colours same వస్తాయి, టూ కలర్స్ సేమ్.
okay. ఓకే. సో అంటే ఇది మనకి ఒకే సైజా ఇప్పుడు ఈ టాప్ సెట్ వైజ్?
ఇది వచ్చేసి XL size.
Only X L set ఇది. ఓకే.
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్.
సో చూస్తున్నారు కదా, ఇదైతే మీకు ఎక్సెల్.
దీంట్లో ఈ ఫోర్.
అంటే కలర్కి టూ ఆప్షన్ అనమాట. మీరు ఫోర్ టు ఫోర్ తీసేసుకోవచ్చు. అండ్ వీళ్ళకి కూడా ఇక్కడైతే యూట్యూబ్ ఛానల్ ఉంది, అయితే ఇక్కడ కూడా డిస్ప్లే అయితే పెట్టారు. రెగ్యులర్ అప్డేట్స్ వాళ్ళ కలెక్షన్ కావాలి అనుకున్న హ్యాపీగా మీరు అదైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.
మీరు ఆన్లైన్లో కూడా షాపింగ్ చేయొచ్చు, షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చండి.
ఆహా! ఓకే. సో ఆన్లైన్ ఆఫ్లైన్ బాగుంది.
ఆన్లైన్లో కూడా ఉంటాయి. ఇది వచ్చేసి కూడా కాటన్ మీకు.
హ్మ్. చూడండి అసలు సూపర్ ఉంది కదా!
ఇది ఎక్సెల్ అండి.
మంచి మనకి క్రీమ్.
ఇది కూడా కలర్ఫుల్గా ఉంటాయి, మల్టీ కలర్స్ టాప్ వచ్చేసి.
ఓకే. హ్మ్. చాలా బాగుంది.
దీంట్లో కూడా సేమ్ సేమ్ కలర్స్ వస్తాయి.
సేమ్ ప్రైసా? ఓకే.
దీంట్లో ఫోర్ వస్తాయి సేమ్.
హ్మ్. సో మీకు కిటీస్‌కి దానికి కావాలి చక్కగా ఏదైనా బర్త్డే పార్టీస్‌కి అట్లా.
ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మాత్రమే ఇది.
ఇది కూడా వన్ ఫిఫ్టీ.
One ఫిఫ్టీయే ఇదండి మా షాప్లో.
okay. హ్మ్. సో ప్రైస్ నిజంగానే బాగుంది.
ఇది వచ్చేసి కాలర్ నెక్ వచ్చింది.
హ్మ్.
కాలర్ నెక్తో హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ లాగా వస్తాయి. సైడ్ వచ్చేసి కట్ వర్క్ అని cut cut top.
Side okay. Slits వస్తుంది సైడ్‌కి.
ఇది వచ్చేసి కూడా కాటన్ టాపే.
హ్మ్.
దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయి మీకు.
ఓకే.
అయితే ఈ blue colour, Pink colour ఒకటి, బ్లాక్ కలర్ ఉంది.
okay. హ్మ్.
దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అనేవి మీకు.
ఓకే. సో ఏ దేనికైనా మనకి ఫోర్ కలర్ షర్ట్ అయితే కామన్ అనమాట.
మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పెట్టే పెడితే మేము ఆన్లైన్ తీసుకుంటామండి.
బాగుంది. హ్మ్. ఓకే. సో షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ వన్ ఫిఫ్టీ అనేది చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. దట్ మనకి సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అనమాట. ఫస్ట్ వీడియో అయినా బాగుంది. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్తో ఉందన్నమాట కలెక్షన్ అనేది. Next one more.
ఇది వచ్చేసి కూడా One fifty ఏనండి మీకు. One ఫిఫ్టీలోనే ఇది కూడా ఎక్సెల్ సైజ్.
Okay.
ఇది కూడా
Okay. Almost X L size ఉంది.
అన్ని కాటనే, డైలీ వేర్కి బాగుంటాయి.
హుహు. ఓకే. సో కాటన్ కాబట్టి నో ప్రాబ్లం అండి. ఎల్ ఎక్సెల్ సో ఇద్దరు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ప్రతిదీ కూడా మీకు డిజైన్ వైజ్ అయితే చూపిస్తున్నాను. ప్రతి దాంట్లో మీకు కలర్ చార్ట్ కూడా అయితే అవైలబిలిటీ ఉంది. మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్.
ఇది వచ్చేసి
Next one more.
ఇది కూడా వన్ ఫిఫ్టీనేనండి, XL size.
Okay. హ్మ్. ఇది వచ్చేసరికి మనకి షరారాస్‌కి, పలాజోస్‌కి బావుంటుంది. నీ లెంత్ టాప్ వస్తుంది మనకి.
ఇది వచ్చేసి రౌండ్ టాప్ అండి, కట్ ఉండదు, రౌండ్ టాప్ ఇది వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్.
ఓకే. ఇట్లా మనకి షార్ట్ అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది ఫ్రాక్ అనేది. సో, ఇలా అన్నమాట. సో, సేమ్ ప ప్రైస్. అయితే ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే రియాన్‌లో అయితే వస్తుంది ఫ్యాబ్రిక్.
దీనిలో వచ్చేసి బ్లూ కలర్, బ్లాక్ కలర్ అనేవి ఉంటాయండి.
హ్మ్. ఓకే. ఈ ప్యాటర్న్‌లో blue and black.
దీంట్లో వచ్చేసి and red colour
Okay. So, three డిజైన్స్‌లో ఉన్నాయి. బావుంది. ప్రైస్ అయితే same one fifty.
One ఫిఫ్టీనండి,
Fabric వచ్చేసరికి రేయాన్.
కాటన్ ఏనండి, ఎక్సెల్ సైజ్ ఇది.
హ్మ్.
ఇది కూడా పింక్ కలర్.
ఓకే. సో, చాలా ట్రెండీగా ఉందన్నమాట కలెక్షన్ కూడా. ఇదేంటంటే మనకి ఆహ్, షైనింగ్ ఉంది. స్పన్ కాటన్ అంటారు కదా! సో, అలా వస్తుంది. మంచి షైనింగ్ బేస్‌లో అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అయితే ఉన్నాయి ఫ్యాన్సీగా.
కలర్స్ వస్తాయండి.
మెహందీ గ్రీన్ ఉంది. ఓపెన్ చేసింది మంచి డా డార్క్ ఇంకా థిక్ పింక్ కలర్ అయితే ఉంది. Peacock green and wine.
colour four colours దీంట్లో అయితే
So, total four. Okay. X L size ఇది కూడా.
ఎక్సెల్ సైజ్ అండి దొరుకుతున్నాయి చాలా తక్కువ రేట్లో.
హ్మ్. మంచిగా ఉంది ప్యారెట్ గ్రీన్. తను ప్రతి డిజైన్ సెట్ వైస్ ఒక్కొక్క డిజైన్ కలర్స్ అయితే చూపిస్తున్నాము కొంచెం.
ఇది కూడా ఎక్సెల్ ఏనండి.
హ్మ్.
ఇలా బటన్స్ వస్తాయి మీకు ముందు.
ఓకే. షో ఆఫ్ బటన్స్ కూడా అయితే ఉన్నాయి యోక్ పార్ట్ దగ్గర.
హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ ఎల్బో దాకా వస్తాయి.
హ్మ్. And colours.
Pink colour, light వచ్చేసి లైట్ లైట్ కలర్ వచ్చేసి
మంచి సి గ్రీన్ కలర్ ఆ! సి గ్రీన్ కూడా కాదు, ఇంకా లైట్ కలర్ అయితే ఉంది. అదే ఫ్యాన్సీగా ఉంది కలర్ అనేది చూసుకోవచ్చు. బాగుంది. కొంచెం లైట్ కలర్‌లో వన్ ఫిఫ్టీ ప్రైస్‌లో.
సైజే.
హ్మ్. సో, ఆల్మోస్ట్ అన్నీ ఎక్సెల్ అండి. ఎల్ అండ్ ఎక్సెల్ వాళ్ళు అయితే పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి బ్లూ బేస్‌లో అయితే చేస్తున్నారు. మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ మీద డిఫరెంట్ డిజైన్.
దీనిలో కూడా కలర్స్ వస్తాయండి మీకు. Light pink, light green, mehndi colour,
Okay. Total four colours.
four colours వస్తాయి దీనిలో అయితే మీకు.
Okay.
ఎక్సెల్ సైజేనండి ఇది కూడా.
హ్మ్.
క్లాత్ కూడా మంచిగా ఉంది ఇది. క్లాత్ కూడా మంచిగా లైట్ వెయిట్ క్లాత్ అనేది డిఫరెంట్ ఉంది.
బాగుంది. డిఫరెంట్ ఉంది కలర్ కూడా.
ఫ్లవర్స్ వచ్చాయి, షైనింగ్ కూడా షైనింగ్నెస్ కూడా ఉంది టాప్ లో.
హ్మ్.
దీంట్లో వచ్చేసి గ్రీన్ కలర్ ఒకటి వచ్చిందండి.
And green. So, ఈ త్రీ కలర్స్ టూ టూ వస్తున్నాయి అన్నమాట ఎక్సెల్ బేస్‌లో.
అవునండి. ఇది వచ్చేసి ఇంకో టాప్
బాగుంది. డిఫరెంట్‌గా ఉందండి. మంచి ట్రెండీ ఫ్యాషనబుల్ వేర్ అన్నమాట. That budget friendly ప్రైసెస్‌లో అయితే ఇస్తున్నారు.
వన్ ఫిఫ్టీలోనేనండి.
One fifty.
ఇవన్నీ ఇప్పుడు చూపించిన అన్ని వన్ ఫిఫ్టీ ప్రైస్లోనే మీకు దొరుకుతున్నాయి.
ఓకే.
స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో పంపించినా మేము ఆర్డర్ని తీసుకుంటాము. మీరు షాప్కి వచ్చి తీసుకున్నా కానీ మీకు అవైలబుల్ ఉంటాయి ఇవి అనేవి.
ఓకే.
వన్ ఫిఫ్టీ మార్చి అన్నీ ఇప్పుడు మీకు త్రీ ఫిఫ్టీ చూపిస్తాను.
హ్మ్. ఆహా!
కట్ ఉండదు,
అంటే అంబ్రిల్లా స్టైల్ వస్తుంది. Frock model.
umbrella Style అండి ఇవన్నీ వచ్చేసి మీకు.
Okay.
సో, ఇప్పటి వరకు స్లిట్స్ చూసాము. ఇక్కడి నుంచి వచ్చి ఫ్రాక్ మోడల్ అయితే చూసేద్దాం.
ఇది వచ్చేసి ఇదిగోండి,
అంటే సెమీ పార్టీ వేర్ కలెక్షన్ కిందనైతే తీసుకోవచ్చు. ఫ్రాక్ మోడల్ అనమాట.
త్రీ ఫిఫ్టీన్ అండి,
Okay. Three one five three five జీరోనా?
Three five zero.
Three five zero three hundred fifty rupees అండి. సో, చూసుకోవచ్చు.
క్లాత్ కూడా
వాషబుల్, రఫ్ అండ్ టఫ్ అనమాట. బాగుంది. Okay. So, collar neck concept.
దీనిలో వచ్చేసి మీకు green colour, yellow colour, light green, అంటే multi colour.
హ్మ్. Okay. So, bottle green ఆహ్, థిక్ గ్రీన్‌లో వస్తుందన్నమాట బేస్ అనేది.
త్రీ ఫైవ్ జీరోనేనండి.
సైజు?
సైజ్ వచ్చేసి ఇది ఫ్రీ సైజ్ ఏనండి, ఫ్రీ సైజ్.
ఫ్రీ సైజ్ వస్తుంది. ఓకే. వావ్! చూసి చెప్తున్నాను కదా! మంచి semi party wear. Yoke part కూడా మీకు ఓకే.
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్ మీకు ఇక్కడ స్టోన్ వర్క్ కూడా వచ్చింది, ఇక్కడ వర్క్ వచ్చింది చూడండి.
చూడండి యోక్ పార్ట్. బావుంది. సో, స్లీవ్స్ అనేది అటాచ్‌డా మనకి?
లేదండి, హ్యాండ్స్ ఉంటాయండి, లోపల ఇస్తారు.
ఓకే. సో, స్లీవ్స్ అనేది లోపల ఉంటుంది. బావుంది పార్టీ వేర్.
దీనిలో వచ్చి ఈ కలర్ ఒకటి ఉంది, బ్లాక్ కలర్ ఒకటి ఉంది, లైట్ పింక్ అండి.
కలర్స్. బావున్నాయి. సో, ఏదైనా మూడు వందల యాభై రూపాయలు.
Three colours
ఓకే.
త్రీ ఫైవ్ జీరోనే ఇవన్నీ వచ్చేసి ఫైవ్ జీరోనే మాత్రమే,
హ్మ్. Okay. So, umbrella pattern almost అన్నీ కూడా త్రీ ఫిఫ్టీ ప్రైస్‌లోనే ఉన్నాయి.
త్రీ ఫిఫ్టీ అండి. ఇక్కడ వచ్చేసి మీకు వర్క్ వచ్చేది చూడండి టాప్కి త్రీ ఫైవ్ జీరోకి మాత్రమే ఇది వచ్చేసి మీకు ఫ్లవర్స్ కూడా వస్తాయి వీటికి ఈ టాప్లో.
ఓకే. బావుంది. యోక్ పార్ట్. హ్మ్.
క్లాత్ కూడా చాలా బాగుండిద్ది, మీరు డైలీ వేర్కి వేసుకోవచ్చు.
బావుంది.
ఇది సమ్మర్లో చాలా బాగుండిద్ది ఈ కలర్.
హ్మ్.
దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ ఉన్నాయండి.
ఇది సైజ్ మనకి ఎక్సెలా? ఫ్రీ సైజా?
ఇది వచ్చి డబల్ ఎక్సెల్ అండి, డబల్ ఎక్సెల్ అండి, డబల్ ఎక్సెల్ ఇది వచ్చేసి మీకు
డబుల్ ఎక్సెల్ అదే చాలా థిన్‌గా కనిపిస్తుంది ఫ్రీగా. సో, ప్రతి దాంట్లో కలర్స్ ఆప్షన్ కూడా అయితే ఉన్నాయి మనకి. ఆల్టర్‌నేట్ కలర్స్ అనేది కూడా మీరు హ్యాపీగా అయితే పిక్ చేసుకోవచ్చు.
కలర్స్ కూడా మీరు ఆన్లైన్లో అయినా షాపింగ్ చేయొచ్చు, ఆఫ్లైన్ అయినా షాపింగ్ ఉండేది.
హ్మ్. సో, ఆఫ్‌లైన్ అయినా రావచ్చు.
ఇది వచ్చేసి చూడండి టాప్ మొత్తం చమ్కీ చమ్కీ ఇచ్చింది, నెక్ వర్క్ నెక్కి ఇచ్చింది, బోట్ నెక్.
భలే ఉంది. ఓకే. గ్లిటర్. హ్మ్. బావుంది.
ఇది వచ్చేసి top round top three five zero మాత్రమే ఇది కూడా మీకు.
okay. హ్మ్.
దీంట్లో కలర్స్ వచ్చేస్తాయి మీకు, ఆరెంజ్ కలర్, పింక్ కలర్ ఈ టాప్ దీంట్లో వచ్చేసి మీకు, and light green colour, three colours వస్తాయి ఈ టాప్ దీంట్లో మీకు అండి.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
దాంట్లోనే ఇది కూడా సేమ్ Pattern, Flowers కలర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, దీంట్లో వర్క్ వచ్చింది ఇక్కడ బోర్డ్ నెక్.
ఓకే. colours. ఆహా! బావుంది.
ఇది వచ్చేసి కూడా డబల్ ఎక్స్ఎల్, దీంట్లో ఎల్లో కలర్ వచ్చింది అండ్ ఈ colour blue colour.
ఓకే. హ్మ్. So, total four.
దీంట్లో కూడా Four colours ఉన్నాయండి దీంట్లో కూడా.
హ్మ్.
ఇది వచ్చేసి కూడా స్లీవ్లెస్ కాదండి, హ్యాండ్స్ లోపల ఇస్తారు దీనికి.
ఓకే.
ఇది వచ్చేసి కూడా
సేమ్ యోక్ పార్ట్ అంతా వస్తుంది. అట్లాగే మనకి గోల్డ్ ప్రింట్ విత్ గ్లిటర్స్ అయితే అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. చాలా స్టైల్ ఫినిషింగ్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి రఫ్ అండ్ టఫ్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేస్తున్నారు. సో, ఇది కూడా మనకి రేయాన్ కాటన్‌లో అయితే హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ కూడా మీరు బీట్స్ చూసుకుంటే మనకి ఒరిజినల్ మిర్రర్ బీట్ వర్క్ అయితే వస్తుంది నెక్ పార్ట్ దగ్గర.
దీనిలో వచ్చేసి ఒక కలర్ వచ్చింది, దీనిలో వచ్చేసి ఈ కలర్
ఓకే.
So colours, prices, design wise కూడా మీకు కావాలనుకుంటే హ్యాపీగా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. మీరు జెన్యున్గా తీసుకుంటా అంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు.
త్రీ కలర్స్ వస్తాయండి దాంట్లో.
సో ఇది వచ్చేసరికి మనకి త్రీ కలర్ చార్ట్.
ఇది త్రీ ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ మాత్రమేనండి, త్రీ ఫైవ్ జీరో ఈ టాప్స్ అనేవి మీకు వచ్చేసి త్రీ జీరో జీరోనే మాత్రమే, త్రీ హండ్రెడ్కే అండి.
ఓకే. ఓకే.
మీకు చమ్కీ వర్క్ వచ్చింది ఈ టాప్స్కి. ఇదిగోండి చమ్కీ వర్క్, లాంగ్
ఓకే, బాగుంది. కాలర్ నెక్ వస్తుంది.
కాలర్ నెక్ వచ్చింది మీకు. ఎక్సెల్ సైజ్ అండి ఇది వచ్చేసి మీకు.
ఓకే,
గ్రీన్ ఫ్లవర్స్ వచ్చి దీంట్లో చమ్కీ వర్క్ ఇచ్చారు.
చూడండి.
క్లాత్ కూడా చాలా బాగుండిద్ది. రౌండ్ టాప్ ఏనండి, అంబ్రిల్లా టాప్ ఇది కూడా.
ఓకే, ఇది కూడా మనకి సీక్వెన్స్ వస్తుంది మొత్తము. బ్యాక్ సైడ్ వచ్చి డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. సో ప్యూర్ వైట్ బేస్ వస్తుంది, దాని మీద మనకి కలర్స్ అన్నమాట చూడండి.
దీనిలో మీకు త్రీ కలర్స్ అనేవి available,
okay, so wine colour ఉంది, నవీ బ్లూ ఉంది, గ్రీన్ colour ఉంది, పింక్ వస్తుంది.
green
సో టోటల్గా అయితే ఫోర్ కలర్.
four colours అండి.
ఇది X L size.
ఇది వచ్చేసి four X L size
Okay, three hundred rupees పడుతుందండి ఇదైతే మీకు.
three hundred అండి.
అంబ్రిల్లా స్టైల్, ఇది కూడా స్లిట్స్ అయితే లేదు. అంబ్రిల్లా వద్దు అనుకునే వాళ్ళకి స్లిట్స్ ఉన్నాయి, స్లిట్స్ వద్దు అనుకుంటే అంబ్రిల్లాలో కూడా ఉన్నాయి.
అంబ్రిల్లా
Next one more digital flower design concept as a frock మోడల్లో.
ఇది వచ్చేసి yellow colour,
So rusty orange.
round top ఏనండి ఇది కూడా.
Okay, so బాగుంది ఇది మీకు.
ఇది కూడా కాలర్ నెక్ ఏనండి.
ఓకే, కాలర్ నెక్ వస్తుంది. దట్ ఇక్కడ చూసుకోవచ్చు, మనకి అంత బ్రాసో ఫినిషింగ్ లాగా మంచి గోల్డ్ కలర్ గ్లిటర్ వస్తుంది, ఫ్యాబ్రిక్ లోనే వస్తుందండి.
అవునండి,
సో మంచి సెమీ పార్టీ వేర్ కలెక్షన్ కింద ప్రిఫర్ చేయొచ్చు, తక్కువ బడ్జెట్ లో.
తక్కువ ప్రైస్లో తక్కువ ప్రైస్లోనే
అసలు చాలా బాగున్నాయి చూడండి కలెక్షన్.
దీంట్లో వచ్చి కలర్స్ అండి మీకు four colours, green, blue, pink, three colours, four colours.
Okay, four colour shirt వస్తుంది, భలే ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ అండి అన్నీ కూడా. Next one more.
ఇది వచ్చేసి కూడా చమ్కీ వర్క్ అండి, రౌండ్ టాప్ ఇది కూడా.
ఓకే,
కాలర్ నెక్ వచ్చింది, ఎక్సెల్ ఇది కూడా మీకు ఎక్సెల్లో మీకు చమ్కీ వర్క్, అంబ్రిల్లా కట్ వచ్చింది.
ఇది ఎక్సెల్ ఫ్యాబ్రిక్.
ఈ టాప్ వచ్చేసి మీకు చాలా మంచి క్లాత్, మంచి కలెక్షన్ ఇది.
ఓకే,
మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, లేకపోతే Direct కూడా రావచ్చు.
బాగుంది. Offline direct visit.
దీనిలో వచ్చి మీకు ఫోర్ కలర్స్ ఉన్నాయి, సేమ్ అండి ఫోర్ కలర్స్.
Okay,
దీనిలో కూడా గ్రీన్, పింక్,
orange shade వస్తుంది, రస్టీ ఆరెంజ్ డస్ట్ కలర్లో వస్తుందండి ఇది.
ఆరెంజ్ షేడ్ అని డస్ట్ కలర్లో.
ఇగో చూసుకోవచ్చు, ఇట్లా హనీ డస్టీ కలర్ మిక్స్ అయితే వస్తుంది. వైట్ బ్యాక్గ్రౌండ్ అనేది లైట్ కలర్ మీద మంచి కాంట్రాస్ట్ కలర్. ఎక్సెల్ సైజు మూడు వందల రూపాయలు అయితే పడుతుంది. ఒకటి అయినా ఇస్తారు, సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ అలా ఉంది, అట్లాగే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Next one more. So dark colour బేస్లో చూద్దాం.
ఇది వచ్చి కూడా రౌండ్ టాప్ ఏనండి ఇది కూడా, అంబ్రిల్లా టాప్ వచ్చేసి ఇది కూడా.
ఓకే, ఆహా, ఓకే,
ఇది కూడా ఫ్రీ సైజ్ అండి, ఎక్సెల్ అలా ఏం లేదు, ఫ్రీ సైజ్ ఇది వచ్చేసి మీకు ఇక్కడ జన్నీ వర్క్ ఇచ్చాడు.
యోక్ పార్ట్ మొత్తం వర్క్ ఉంది. ఓకే, సో ఇది కూడా మనకి త్రీ హండ్రెడ్ ప్రైజేనా?
త్రీ హండ్రెడ్ నేనండి ఆ కూడా
కలర్స్ అయితే చూసేద్దాం. ఇందులో మనకి ఓపెన్ చేసింది బాటిల్ గ్రీన్, బ్లూ ఉంది అండ్ మంచి గ్రేప్ వైన్ కలర్ వస్తుంది, sky blue colours.
దీంట్లో కలర్స్ అయితే sky blue colour అండి.
ఓవరాల్గా ఫోర్.
అంటే ఫోర్ కలర్.
ఓకే
ఇది ఫోర్ హండ్రెడ్ దగ్గర వెళ్దాం. ఫోర్ హండ్రెడ్ టాప్స్ చూపిస్తాను ఇప్పుడు మీకు.
ఓకే
ఫోర్ హండ్రెడ్ టాప్స్ వచ్చేసి ఇదిగోండి, త్రిబుల్ ఎక్స్ఎల్లో ఇది
ట్రిపుల్ ఎక్స్ఎల్. అదిగో చూస్తుంటేనే అర్థమవుతుంది, బాగుంది ఫ్యాబ్రిక్.
టాప్ చూడండి, క్వాలిటీ చూడండి మీరు, చాలా బాగుంది అసలు క్వాలిటీ కూడా. చమ్కీ వర్క్ వచ్చి బోర్డ్ నెక్ వస్తుందండి. ఇది కూడా thread work థ్రెడ్ వర్క్ వచ్చింది ఇది.
చక్క thread work highlight చేశారు. మంచి ఫ్రీ సైజ్ అండి. అంటే మనకి ట్రిపుల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది అనమాట ఇది.
అవునండి, ఇది వచ్చేసి ఎక్స్ఎల్ సైజ్ అండి, రౌండ్ టాపే.
ఓకే.
దీన్ని కూడా చమ్కీ వర్క్ ఇచ్చాడు. నెక్
యోక్ పార్ట్ అంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎండ్ ఆఫ్ the top కూడా చూసుకుంటే మనకి ఏంటంటే స్కాల్ఫ్ బోర్డర్ ప్యాటర్న్లోని ఇట్లా thread embroidery plus sequence border అయితే ప్రిఫర్ చేస్తున్నారు. ప్యూర్ రయాన్ అయితే వస్తుంది.
బోర్డర్ కూడా ఇచ్చాడండి. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి.
ఓకే, వైట్ లవర్స్ చూసుకోండి, బాగుంది.
ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. వైట్ నెక్ వచ్చేసి వి షేప్ లో ఉండిద్ది. మీకు ఫ్లవర్స్ అనేవి దీంట్లో దీంట్లో అయితే మీకు టూ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే ఓకే
ఒకటి వైట్ కలర్ అను, ఇంకోటి బిస్కెట్ కలర్. దీంట్లో టూ కలర్స్ ఉంటాయండి.
ఇది ఎక్సెల్ సైజా మనకి?
X L M
Okay, M L X L. Okay, white and cream. అసలు ఇప్పుడు ఈ డిజైన్ బాగా అవుతుంది, ఫ్రాక్ స్టైల్ బాగుంది.
cream colour అండి. దీనిలో వచ్చేసి బటర్ఫ్లై వస్తాయి. ఇలా నెక్ వి షేప్ ఉండిద్ది. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయండి దీనికి. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి దీనికి.
ఇవి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
Four hundred rupees.
So మంచి కాటన్. ఇవి చాలా బాగా హల్చల్ చేస్తున్నాయి. ఇప్పుడు ఇన్స్టా రీల్స్ చూసిన ఏదైనా సరే ఈ మోడల్స్ వెళ్తున్నాయి.
ఇన్స్టాలో అయితే చూడండి మీరు ఎయిట్ హండ్రెడ్ అంటారు.
అవును,
ఎయిట్ హండ్రెడ్కి ఉంది. మా దగ్గర అయితే ఆఫర్లో ఫోర్ హండ్రెడ్ అండి.
చక్కగా టూ టాప్స్ వస్తాయి. ఎయిట్ హండ్రెడ్కి మీకు టూ తీసుకోవచ్చు.
ఇది కూడా ఫోర్ హండ్రెడ్ టాపేనండి.
నెక్స్ట్ ఓకే, సైజ్ కూడా ఫ్రీ సైజ్లా ఉంది. ఇది కూడాను free size, X L size.
X L size.
Okay,
ఇది వచ్చేసి వి షేప్ నెక్,
బాగుంది. సో ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న ఆలియా నైరా కట్ కాన్సెప్ట్ బేసెస్లో కూడా అయితే కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉందండి. సో చాలా బాగుంది, చూసినారు కదా.
ఫోర్ హండ్రెడ్.
ఎక్సెల్ ఫోర్ హండ్రెడ్ ఇది కూడా. ఓకే, సో చాలా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంది. Thick bottle green colour combination అనమాట విత్ కలనేత షేడ్.
ఇదిగోండి మీకు ఈ ఈ టాప్ వచ్చేసి కూడా మీకు ఫోర్ హండ్రెడే. దీనిలో మిర్రర్ కాన్సెప్ట్ ఇచ్చాడు, మిర్రర్ ఇచ్చాడు ఇక్కడ వర్క్.
బాగుంది, రియల్ మిర్రర్ వర్క్ అదంతా కూడా.
హ్యాండ్స్కి కూడా మిర్రర్ వర్కే వస్తుంది.
Okay, end of the border. So చాలా బాగుంది.
ఇది వచ్చేసి కూడా ఫోర్ జీరో జీరో మాత్రమే. ఇది కూడా ప్రైస్ వచ్చేసి.
సో చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ కలెక్షన్ అయితే ఉంది. హ్యాపీగా ఎండ్ ఆఫ్ the top అయితే మనకి ఇట్లా బార్డర్ కూడా అయితే ఇస్తున్నారు, సిల్వర్.
మీరు క్లాత్ చూడండి, చాలా బాగుండిద్ది మా షాప్లో. క్వాలిటీ చూడండి, చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో మా షాప్లో అనేది అవైలబుల్ ఉంటాయి మీకు టాప్స్.
సూపర్.
ఇది కూడా వచ్చేసి మీకు
బాగుంది.
బోట్ నెక్ బార్డర్ కూడా ఇచ్చాడు దీనికి. రౌండ్ టాప్ ఇది కూడా మీకు వచ్చేసి ఇది డబల్ ఎక్స్ఎల్ లో ఈ టాప్ వచ్చేసి
ఫోర్ హండ్రెడ్ ప్రైజేనండి. తన సైజెస్ చెప్తున్నారు చూడండి, మోడల్ చూపిస్తూ.
దీంట్లో వచ్చేసి కలర్ అండి, బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ హండ్రెడ్ ఏనండి ఈ టాప్ వచ్చేసి కూడా
ఓకే, పికాక్ ఉంది, బ్రౌన్ ఉంది. ఓకే, సో మంచి వెస్ట్రన్ ఫిట్లో వస్తుంది ఇది.
వెస్టర్న్లో వస్తుందండి ఇది.
జార్జెట్ క్రష్ జార్జెట్ అంటాం కదా, సో అలా వచ్చేస్తుంది.
అలా వస్తాయి మీకు.
యోక్ పార్ట్ ఒకసారి పట్టుకోండి, డిజైన్ కూడా చూసుకోవచ్చు. యోక్ పార్ట్ దగ్గర మంచి ఫ్యాన్సీ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా మీకు స్లీవ్స్ అనేది మనకి ఇన్సైడ్ టాప్లో అయితే అటాచ్ చేసి ఇస్తారు.
హండ్రెడ్ టాప్ చూపిస్తాను మీకు సిక్స్ హండ్రెడ్లో.
ఓకే, అసలు చాలా హైలైట్ అయితే ఉన్నాయండి కలెక్షన్ అనేది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్తోనైతే వస్తున్నారు అన్నీ కూడా.
ఇదిగోండి సిక్స్ హండ్రెడ్కి
సో ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది ఇది మనకి fabric with digital pattern design ఉంది. యోక్ పార్ట్ కూడా మంచిగా అయితే హైలైట్ చేశారు.
హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయండి. హ్యాండ్స్కి కూడా వర్క్, వి షేప్లో నెక్ వస్తుంది ఇది.
ఓకే, సో అలియా బేస్లో అయితే ఇస్తున్నారు అనమాట.
ఆలియా బేస్లో అంబ్రిల్లా కట్
బాగుంది. అండ్ ఇది మీకు అబ్జర్వ్ చేసుకుంటే మనకి చక్కగా లైనింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఒక్కసారి చూపిస్తాను చూడండి, మళ్ళీ అందరికీ డౌట్ వస్తుంది. ఇదిగో మనకి ఇక్కడ లైనింగ్ కూడా అయితే ఇచ్చేస్తారు అనమాట. డబల్ లేయర్ అయితే వస్తుంది.
లైనింగ్తో పాటేనండి, లైనింగ్తో పాటే సిక్స్ హండ్రెడ్ ఇది.
సిక్స్ హండ్రెడ్ అంటే మనకి మంచి స్టాండర్డ్గా ఉండాలి కావాలి ఫ్యాబ్రిక్ అనుకునే వాళ్ళు తప్పకుండా అయితే SS సారీస్ అండ్ రెడీమేడ్స్కి అయితే విజిట్ చేయండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ మోర్,
ఇది వచ్చేసి కూడా మీకు సిక్స్ సిక్స్ హండ్రెడ్ ఏనండి.
అదిగో అసలు చూస్తున్నారు మనకి రఫుల్ స్టెప్ వైజ్ వచ్చింది, బాగుంది.
బార్డర్ చూడండి, హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి మీకు డిఫరెంట్గా.
డిఫరెంట్గా ఇచ్చారు స్లీవ్స్ అనేది. యోక్ పార్ట్ అది ఫుల్ ఆఫ్ ఎంబ్రాయిడరీ కదా, ప్యాచ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
అవునండి,
ఓకే, సో చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ వర్త్కి సూపర్ కలెక్షన్ అనమాట. ఇది మనకి మీకు జెన్యున్గా చెప్తున్నాను కదా, బయట అయితే మీకు రిటైల్ ప్రైస్ సపరేట్గా చాలా ఎక్కువే ఉంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ సో రెండు విధాలుగా కూడా చూడండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే.
ఇది వచ్చేసి కూడా six hundred అండి.
Wow, okay, full heavy.
దీనికి కూడా కొంచెం Mirror work అనేది కనిపిస్తుంది చూడండి మీకు.
Okay, real mirror work అండి వీళ్ళ దగ్గర చూడండి. టాప్ అనేది చాలా బాగుంది.
బటన్స్ వస్తాయి దీనికి, లైన్లో బటన్స్ అనేది show off అండి, show off buttons అనేది దీనికి.
ఓకే, అది show off buttons open up, just show off buttons ఇవన్నీ కూడా. ఓకే,
కాలర్ నెక్కేనండి ఇది కూడా. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా వస్తాయి హ్యాండ్స్.
చాలా డిఫరెంట్ ఉంది, చాలా బాగుందండి. ట్రెండీగా ఉంది కలెక్షన్ అయితే నిజంగా మంచి పార్టీవే కలెక్షన్.
సిక్స్ హండ్రెడ్ ఏనండి ఈ టాప్ వచ్చేసి కూడా చూడండి మీరు
ఓకే, బాగుంది. హిప్ దగ్గర బెల్ట్ ప్యాటర్న్ వస్తుంది, స్మోకింగ్ డిఫరెంట్గా రఫుల్ హ్యాండ్ ఇచ్చారనమాట ఎండ్ ఆఫ్ the హ్యాండ్కి.
సిక్స్ హండ్రెడ్. హ్యాండ్స్ చూడండి, hands ఇలా.
ఓకే
ఇది వచ్చేసి కూడా సిక్స్ హండ్రెడ్.
ఓకే, బాగుంది బాగుంది. ఇది వచ్చేసరికి మనకి నైరా కట్ అండి. ఇట్లా సైడ్ స్లిట్ వస్తుంది అనమాట. మొత్తం కూడా ప్యూర్ జార్జెట్లో అయితే ఇస్తున్నారు.
సిక్స్ హండ్రెడ్ అండి.
సో ఇది మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది. Okay, so bottom and dupatta, net base dupatta.
dupatta ఇది
అంటే ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి, ఒకటే ఉందా?
హండ్రెడ్.
ఇది పింక్ కలర్ ఒకటే ఉంది.
దీంట్లో వచ్చి పింక్ ఏనండి. ఓకే,
ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైజెస్ అండి. So never before ever after అనమాట. కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇదంతా కూడా ఏంటంటే మనకి ఫస్ట్ వీడియో కాబట్టి ఆఫర్ కలెక్షన్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. మంచి party wear collection Ramzan special కూడా అయితే చూపిస్తాను. Okay, so next okay,
ఇది వచ్చేసి party wear. ఇది వచ్చేసి మీకు
so full heavy party wear collection కావాలి అనుకున్నా కూడా హ్యాపీగా మీరు విజిట్ చేసేసండి ఇక్కడికి.
చాలా తక్కువ ప్రైస్లో ఇది కూడా మీకు బెల్ట్ అది వచ్చింది. దీనికి కూడా ఇది వచ్చేసి కూడా సిక్స్ హండ్రెడే మీకు.
ఓకే,
చూడండి మీరు ఒకసారి.
సో ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మనకి స్టాండబుల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీని మీద గ్లిటర్స్లో మనకి ఇక్కడ సీక్వెన్స్ వర్క్ అయితే ఇస్తున్నారు.
సిక్స్ హండ్రెడ్
And end of the border కూడా మనకి full of zari style border, Banaras border అయితే వస్తుంది. యోక్ పార్ట్ కూడా ఇక్కడ మీకు వర్క్ అన్నమాట.
సిక్స్
మనకి మగ్గం వర్క్ కాన్సెప్ట్లో చక్కగా బీడ్స్ స్టోన్ వర్క్ అయితే హైలైట్ చేశారు. యాజ్ ఎ ఫ్రాక్ స్టైల్ వస్తుంది. ఇది అయితే మీకు ఆరు వందల రూపాయలు పడుతుంది.
ఇది కూడా మీకు సిక్స్ హండ్రెడ్ ఏనండి.
ఓకే,
చమ్కీ వర్క్ మొత్తం ఇది వచ్చేసి
అసలు ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా బాగుందండి.
ఫ్లవర్స్ వస్తాయి దీంట్లో, orange pink flowers.
And lining ఉంది. నాకేంటంటే ఇంకా చెప్పడానికి పదాలు కూడా రావట్లేదు, బట్ చాలా బాగుంది.
మంచి క్వాలిటీ.
చూసుకోండి ఫ్రాక్ ఒకసారి ఇలా పట్టుకోండి టాప్ అనేది అదిగో. సో చూడండి ఎంత బాగుందో, సిక్స్ హండ్రెడ్ చాలా బాగుంది.
సిక్స్ హండ్రెడ్ ఏనండి ఇది కూడా వస్తుంది.
ఓకే, బాగుంది.
లాంగ్ టాప్ అండి ఇది. చూడండి మీరు,
ఫ్రాక్ స్టైల్ అదిగో ఫుల్ లెంత్ వస్తుంది మనకి ఆల్మోస్ట్.
ఫుల్ లెంత్ వస్తుంది.
బాగుంది. ఓకే,
థ్రెడ్స్ కూడా వస్తాయి మీకు.
సో చాలా బాగుంది. అది మనకి ఫ్యాబ్రిక్ చాలా ప్రైస్ ఉంటుంది. అలాంటిది ఇక్కడ మనకి ready to wear collection, that మనకి లైనింగ్ కూడా అయితే వస్తుంది. ప్రతిదానికి double lining, six hundred.
Special partywear dresses అండి. ఇలా బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. Full work, heavy వర్క్తో బ్లౌజ్ అనేది వస్తుంది దీనికి.
Full heavy. ఓకే,
దీని మీద వచ్చేసి మీకు
సో స్కర్ట్ కూడా అయితే మనకి క్రాప్ టాప్ అనమాట.
కట్ వస్తుంది ఇలా వర్క్ అండి, ఫుల్ వర్క్.
ఓకే, చాలా బాగుంది. హెవీగా ఉందండి. మంచి క్రీమ్ కలర్ బేస్లో వైట్లో. ఓకే, అండ్ దుపట్టా
ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమేనండి.
twelve fifty.
Twelve fifty.
Okay, so challenging price అండి. విత్ హెవీ వర్క్ కూడా అయితే ఉంది. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం. ఇది సైజ్ మనకి
సైజ్ వచ్చేసి ఇది ఎక్సెల్ అండి, XL size ఇది.
X L size. Okay, so మీకు ప్రైస్ వైజ్ సైజెస్ కావాలంటే ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింగ్ చేయొచ్చు.
వైట్ వైట్ కలర్ దీంట్లో ఇంకో ఇదిగోండి
సో పిస్తా గ్రీన్ షేడ్ బాగుంది.
గ్రీన్ సేమ్
ఇంకా చిన్న థిక్కే ఉంది, బాగుంది. Okay, twelve fifty X L size.
yellow twelve fifty twelve ఫిఫ్టీనేనండి.
Okay, so one my party wear collection హ్యాపీగా అయితే చూడండి. మనకి ఏంటంటే ఇదంతా కూడా మంచి క్రష్ మోడల్ అయితే హైలైట్ చేస్తున్నారు with heavy party wear collection. Yoke part అయితే అసలు నెక్ పార్ట్ మొత్తం కూడా మనకి ఓవరాల్గా ఫుల్ చేసేసారు.
చాలా ఆఫర్లోనండి. చూడండి హెవీ వర్క్తో మీకు ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది ఇది.
ఓకే,
స్టాక్ వచ్చేసి మీకు
త్రీ పీస్ సెట్ ఇది కూడా. ఓకే, నెక్స్ట్ మంచి ట్రెండింగ్ ఉన్న పికాక్ డార్క్ బ్లూ అనమాట. విత్ హెవీ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
Seven hundred. Okay, ఇదేంటంటే మనకి క్రష్ మోడల్ అయితే వస్తుంది.
Seven hundred అండి ఇది. అవునండి.
సో చూడొచ్చు క్రష్ మోడల్ ఎంత హెవీ సీక్వెన్స్, చక్కగా సెంటర్ స్లిట్ వస్తుంది.
ఇంకోటి ప్లాజో వస్తుంది. ప్యాంట్ వచ్చేసి
ఓకే, పలాజో కూడా మీకు క్రష్ ఇస్తున్నారు.
Fresh కిందన dupatta.
Dupatta. Okay, seven hundred.
Seven hundred అండి price.
Okay, X L size. నేను మీకు జనరల్గా అయితే చూపిస్తున్నాను అండి. ప్రతి దాంట్లో మీకు కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. బట్ వీడియో మరీ లెందీ అయిపోతుంది కాబట్టి సో నేను జస్ట్ పార్టీవేర్ కలెక్షన్ కూడా ఉంటుంది అని చెప్పాను కాబట్టి రంజాన్ స్పెషల్ కిందనైతే చూపిస్తున్నాను.
ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ అనండి. Party wear.
twelve fifty With heavy ఉంది అసలు. ఇది చూడండి ఎంత ఉందో విడ్త్ అనేది మనకి చాలా ఫుల్ ఫ్లైర్ అయితే ఇస్తున్నారు. అండ్ that ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడరీ అండి, ప్రింట్ కాదు. క్రష్ ఫ్యాబ్రిక్ మీద మనకి సీక్వెన్స్ విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే హైలైట్ చేస్తున్నారు. ఈ యొక్క పార్ట్ కూడా full heavy and twelve fifty price, super challenging prices from S S sarees and readymades collection అండి. సో నెక్స్ట్
ఇంకొచ్చేసి దీంట్లో ఇది చూపించాను కానీ దీంట్లో వచ్చేసి పింక్ కలర్ మీకు
ఓకే సెవెన్ ఫిఫ్టీయా సెవెన్ హండ్రెడ్ కదా ఇది?
సెవెన్ హండ్రెడ్ అండి.
Seven hundred. Okay,
Seven hundred. ఇది twelve fifty, seven hundred, twelve fifty.
seven hundred. Okay, next ఇంకొక ప్రైస్లో కూడా చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి
అసలు జనరల్ విజిట్ ఎంత ఉంది అంటే ఇంకా చూస్తే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది.
చూడండి,
వావ్, సూపర్ అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ చాలా బాగుంది.
మంచి పార్టీ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది ఫ్యాబ్రిక్ మనకి ఇది కాటన్, రియాన్ కాటన్లో వచ్చినట్టుంది.
రియాన్ కాటన్ వచ్చేసి దుపట్టా వస్తుంది, ప్లాజో వస్తుంది కింద.
బాగుంది. ఓకే,
ఇది వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ అండి.
ఎయిట్ హండ్రెడ్ చాలా బాగుంది.
ఎయిట్ హండ్రెడ్ ఇది వచ్చేసి మీకు. దీంట్లో వచ్చి కలర్స్ ఇలా green, black colour,
black lovers black కూడా ఉందండి. సో చూసుకొని చక్క త్రీ పీస్ సెట్ అనమాట. మంచి party wear collection.
red colour.
ఇదిగో సో రెడ్ కూడా బ్రైట్ కలర్ చార్ట్లో అయితే ఉందండి. ఇది ఏదైనా eight hundred rupees.
Eight hundred అండి. Eight Hundred work అండి, మిర్రర్ వర్క్ blouse ఇది కూడా
Okay, okay, skirt వస్తుందా మనకి ఇది?
ఇలా వస్తుందండి. ప్లాజో వచ్చి
ఆహా, ఓకే. హిప్ దగ్గర మనకి ఇక్కడ జస్ట్ రాజస్థానీ మోడల్ లాగా ఇక్కడ మనకి పౌంచి కూడా అయితే యాడ్ చేస్తున్నారు.
అవునండి, దుపట్టా వస్తుంది దీనికి.
బాగుంది డిఫరెంట్గా. And dupatta. Okay,
ఇది వచ్చేసి కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ అండి.
twelve fifty rupees.
Twelve fifty
Okay, next one more అండి విత్ హెవీ ఇది. ఓకే, ఈ పార్ట్ కూడా మంచిగా హైలైట్ ఉంది విత్ బెనారస్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది ఎండ్ ఆఫ్ the చూసుకుంటే.
అవునండి.
అండ్ కలనేత షేడ్ అనమాట. ఇదంతా కూడా మీకు మంచి గ్రీన్ కలనేత షేడ్ షైనింగ్ అయితే వస్తుంది.
ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీన్ అండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది. ఓకే, సో ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మాత్రమే కాదు వీళ్ళ దగ్గర మనకి సో చాలా హెవీ బ్రాండెడ్ కలెక్షన్ ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఆరిఫా కానీ, సో వివా బ్రాండ్ కానీ, పార్టీవేర్ కలెక్షన్ ఇలా చూసుకుంటూ వెళ్ళే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే అన్లిమిటెడ్గా ఉంది. బట్ ఫస్ట్ వీడియో కాబట్టి మరీ హెవీ లెందీగా అయితే నేను పోస్ట్ చేయట్లేదు. తక్కువ బడ్జెట్లో దట్టు ఏంటంటే ఇప్పుడు రెగ్యులర్ వేర్ అలాగే మనకి రంజాన్ స్పెషల్ కూడా ఉంది కాబట్టి కొన్ని పార్టీవేర్ కలెక్షన్ కూడా అయితే షేర్ చేశాను. సో ఈరోజు ఈ కలెక్షన్ ఇలా ఉంది. నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.